అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైందన్న ఆనందం యావత్ భారత ప్రజల కళ్లల్లో కనిపించింది. మరోవైపు రామమందిర ప్రారంభోత్సవం వేళ సెలబ్రిటీల సందడి అయోధ్యకు మరింత కొత్త కళను తీసుకొచ్చింది. ముఖ్యంగా మెగా ఫ్యామిలీని అయోధ్యలో కనిపించిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన విధానం చూసి తెలుగు ప్రజలు ఉప్పొంగిపోయారు. అభిజిత్ ముహూర్తంలో జరిగిన శ్రీరాముడి ప్రతిష్టాపన కార్యక్రమానికి మెగాస్టార్ తన సతీమణి సురేఖతో హాజరవగా power star Pawan Kalyan, mega power star Ram Charan కూడా అక్కడ సందడి చేశారు. అయితే అయోధ్యలో ఎంతమంది సెలబ్రిటీలు ఉన్నా లోకల్ మీడియా నుంచి నేషనల్ మీడియా వరకు అంతా మెగా ఫ్యామిలీ పైనే ఫోకస్ చేసింది. చిరంజీవి, పవన్, రామ్ చరణ్ ఎవరు ఎటు వెళ్ళినా ఎవరితో మాట్లాడినా తమ కెమెరాలకు కంటిన్యూగా పని చెబుతూనే ఉన్నాయి. చిరంజీవి, చరణ్ ఒకే విధమైన డ్రెస్సులు వేసుకోవటం దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ అయోధ్య భక్తులతో సెల్ఫీ తీసుకున్న చిన్న చిన్న విషయాలను కూడా మీడియా బాగానే హైలైట్ చేసింది. ఇక అదే సమయంలో చిరంజీవి చారిత్రాత్మక ఘట్టాన్ని చూసి భావోద్వేగానికి గురయ్యారు. ఆ దివ్యమైన చిరంజీవి హనుమంతుడు అంజనాదేవి కుమారుడే, స్వయంగా ఈ భూలోక అంజనాదేవి కొడుకు అయిన ఈ చిరంజీవికి ఈ అమూల్యమైన క్షణాలను చూసే బహుమతినిచ్చినట్లు తనకు అనిపిస్తుందని, నిజంగా వర్ణించలేని అనుభూతి కలుగుతుందని చెప్పే చిరు మాటలను మీడియా పదే పదే చూపించాయి. మరోవైపు భారతీయ నాగరికతకు రామచంద్ర ప్రభువే మూలకారకుడని, అయోధ్యకు రామయ్యను తీసుకురావటానికి 500 సంవత్సరాల సమయం పట్టిందని పవన్ కళ్యాణ్ అన్నారు. ఎట్టకేలకు ఆ కల సాకారమైందని పవన్ కళ్యాణ్ చెప్పటాన్ని కూడా మీడియా అంతే హైలైట్ చేసింది. జనవరి 22న అయోధ్యలో జరిగే రామయ్య ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం కోసం ఎదురు చూసిన ప్రజలు ఆ రోజు రానే రావటంతో టీవీల ముందు, సోషల్ మీడియా ముందు అతుక్కుపోయారు. Insta, FB, YouTubes, local and national channels అన్నీ అదే కవరేజ్ చేయటంతో తాము కూడా అయోధ్యకు వెళ్ళామన్నంత సంబరపడిపోయారు. ఇలాంటి సమయంలో మెగా ఫ్యామిలీని మెగా రేంజ్లో మీడియా చూపించడంతో ఎక్కడికి వెళ్ళినా ఆ క్రేజ్ తగ్గదు బాసు, ఇదే నీ ఫ్యామిలీ గ్రేజ్ అంటూ తెగ సంతోషపడిపోయారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.